B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం నగర పంచాయతీ వైస్ చైర్మన్ల ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బలపరిచిన ఎనిమిదో వార్డు కౌన్సిలర్ పఠాన్ నస్రీన్ ఖాన్, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి వైస్ చైర్మన్లుగా ఎన్నికయ్యారు. మొత్తం ఇరవై మంది కౌన్సిలర్లు ఉన్న బుచ్చి నగర పంచాయతీలో టీడీపీ బలపరిచిన పఠాన్ నస్రీన్ ఖాన్, ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి వైసీపీ వైస్ చైర్మన్ అభ్యర్థులు కందుకూరు యానాది రెడ్డి, ప్రమీలమ్మలపై పద్నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించినట్లు ఎన్నికల అధికారి ఎల్ శ్రీధర్ రెడ్డి గారు ప్రకటించారు. MLA Prashanth Reddy ex officio సభ్యురాలి హోదాలో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ బుచ్చి నగర పంచాయతీలో వైస్ చైర్మన్ల గెలుపును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజయంగా అభివర్ణించారు. సంక్షేమం, అభివృద్ధి, సమపాలనలు అమలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారి జనరంజక పాలనకు ఆకర్షితులై బుచ్చి వైసీపీ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ వైపు అడుగులేశారన్నారు. ప్రజలతో మమేకమై పనిచేసి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో చొరవ చూపాలని గెలుపొందిన వైస్ చైర్మన్లకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ప్రజల కోసం పనిచేసి పదవులకు వన్నె తేవాలని వైస్ చైర్మన్లుగా ఎన్నికైన ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్ ఖాన్ కు సూచించారు. బుచ్చి పట్టణ అభివృద్ధి దిశగా అడుగులేయాలని కోరారు. పదవులు రాని వారు నిరుత్సాహపడవద్దని, అర్హులకు తప్పక న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజా సమస్యల పరిష్కారానికి తాను నిత్యం అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చి నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్లా సుప్రజ, తెలుగుదేశం నాయకులు ఎంవి శేషయ్య, బత్తుల హరికృష్ణ, ఎర్రంరెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఆడపాల అనీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ, ప్రతి సర్పంచ్, ప్రతి మండల నాయకులు ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉన్నారు మన పార్టీలోకి రావడానికి. ఎందుకంటే ఇటువంటి అభివృద్ధి వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో చూడనే లేదు. సో అంటే మనము ఏ రకంగా అయితే ప్రతిపక్షాలు వాళ్ళు చెప్తున్నారు సూపర్ సిక్స్ పథకాలేవి, అవేవి ఇవేవి అని చెప్తున్నారు, కానీ మేము జనంలోకి వెళ్ళినప్పుడు ఎవ్వరు కూడా మమ్మల్ని అలాంటి క్వశ్చన్ ఏమి వేయట్లేదు. అమ్మ మాకు ఇల్లు ఇవ్వండి, ఇప్పుడు ఆల్రెడీ మీరు రోడ్లు చేశారు, ఇల్లు ఇవ్వండి, కాలువలు చేయండి, మేము ఉండడానికి మాకు మంచి స్థానం కల్పించండి అని అడుగుతున్నారే కానీ మిగతా వాటి గురించి అడగట్లేదు. వీటన్నిటి కోసం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పాటుపడుతున్నారు. ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసమే ఆయన ఎన్నో మార్గాలు వెతుకుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం ఓపికగా ఉంటే మనము ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకుంటామని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈరోజు అదేవిధంగా ఇంతమంది ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న పెద్ద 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 నాయకులందరూ, ఎన్నో రోజుల నుంచి ఉన్న వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులందరూ మన ఎన్డీఏ ప్రభుత్వంలో మనతో కలిసి నడుస్తున్నారంటే వాళ్ళకి కూడా బాబు గారు సంక్షేమము, అభివృద్ధి, ప్రజలకు సేవ మొత్తం చేయగలరు, మనం కూడా దానిలో భాగం కావాలని చెప్పి వీళ్ళందరూ వచ్చిన వాళ్ళే. సో అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ ఎలక్షన్ ప్రశాంతంగా చేసినందుకు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.